మా అమ్మాయి 2017లో 'అమర్ అక్బర్ ఆంథోనీ' అనే సినిమాలో చేసింది. శ్రీను వైట్ల గారు డైరెక్టర్. సో దాంట్లో నేను I went with her. ఇప్పుడు కిడ్స్ పేరెంట్స్గా ఎలా వెళ్తారు యూఎస్లో.
ఇండియాలో? ఓ, యూఎస్లో షూటింగ్లో she did.
యూఎస్లో షూట్. So దాని పేరెంట్స్ వెళ్తారు కదా, కిడ్స్ పేరెంట్స్ వెళ్తారు కదా, అలా వెళ్ళాను. వెళ్తే మీరు కూడా రోల్ చేయండి అన్నారు. రోల్ చేయండి అంటే నేను చేయట్లేదు కదండి అన్న. అంటే లేదు లేదు మీరు చేయండి, ఆల్రెడీ ఇక్కడే ఉన్నారుగా చేయండి అంటే ఏదో రోల్ చెప్పారు. అది శ్లోకా మదరే అందులో. బట్ కాకపోతే ఏంటంటే that is not big, that is very small. So నాకేమో స్మాల్ రోల్ చేయడం ఇష్టం లేదు. చేస్తే మంచిది చేయాలి, లేకపోతే ఎందుకు అని. అంటే it's not that it is bad, it's not, అంటే దానివల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. సో నేను అడిగాను ఇంకేమన్నా మంచి రోల్ ఉందా అని. అంటే ఆయనేమో లేదండి అన్ఫార్చునేట్లీ ఇది ఒకటే అన్నారు. సో then నేను అనుకున్నాను ఓకే సరే ఎలాగో మనం వద్దామని ఏం ప్లాన్ లేదు కదా, సో ఓకే మా అమ్మాయితో కలిసి ఒక సినిమా చేసినట్టు ఉంటుంది, let me do it అని చేశాను ఆ సినిమా. అండ్ చూసుకున్నప్పుడు I felt good. Then అప్పుడు థాట్ వచ్చింది maybe I want to do it ఏమో, మరి ఎలా, how I don't know. So అలా ఆగిపోయింది, that's all.